Welcome to Politikos Media. విశాఖలో NTR Trust ఆధ్వర్యంలో తలసేమియా వ్యాధిపై అవగాహన కల్పిస్తూ విశాఖలో 10K, 5K, 3K run ఏర్పాటు చేశారు. సో ఈ కార్యక్రమానికి విశాఖ వాసులే కాకుండా ఇతర ప్రాంతాల నుంచి కూడా పెద్ద సంఖ్యలో తరలి వచ్చారు. సో ఈ రన్ను ఇనాగ్రేట్ చేసేందుకు NTR Trust సంబంధించిన నారా భువనేశ్వరి, అలాగే కరణం మల్లేశ్వరి, అలాగే మ్యూజిక్ డైరెక్టర్ ఎస్ఎస్ తమన్ కూడా ఈ కార్యక్రమానికి చేరుకున్నారు. సో ఈ కార్యక్రమంలో వారు ఫ్లాగ్ హోస్టింగ్ చేసి ఈ రన్ నిర్వహిస్తున్నారు. సో రన్లో పాల్గొనేందుకైతే పెద్ద సంఖ్యలో ఈ రన్నర్స్ అంతా కూడా తరలి వచ్చారు. మనం చూస్తున్నాం ఈ రన్నర్స్ అంతా కూడా పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. సో ఈ విశాఖ బీచ్ రోడ్లో ఈ సాగర్ తీరం అంతా కూడా ఒక సందడి వాతావరణం నెలకొంది. ఎందుకంటే ఈ రన్ ఏదైతే ఉందో ఈ రన్ ఒక సోషల్ కాజ్, ఏదంటే తలసేమియా వ్యాధిగ్రస్తులు అంటే వ్యాధి పైన అవగాహన కల్పించడం. ఎందుకంటే ఈ వ్యాధి అనేది ఎక్కువగా చిన్నపిల్లల్లోనే ముఖ్యంగా వస్తుంది. సో ఈ చిన్నపిల్లలకు వారికి రక్తం అవసరం అవుతుంది. ఎందుకంటే ఇది బోన్ మ్యారో డిసీజ్గా పరిగణిస్తారు. సో ఈ బోన్ మ్యారో డిసీజ్ సంబంధించి ఈ ప్రజల్లో అవగాహన రావాలి. ఎందుకంటే అవగాహన వస్తేనే ఆ వ్యాధిని నిర్ధారించగలరు. నిర్ధారించిన తర్వాత వారికి కావాల్సిన సహాయ సహకారాలు అందించేందుకు ఇది ఎంతగానో ఉపయోగపడుతుంది. ఈ అవగాహన అనేది ముఖ్యం. సో అందుకే ఈ జెనెటికల్ డిసార్డర్గా ఉన్నటువంటి ఈ వ్యాధి పట్ల అవగాహన కల్పించడంలో భాగంగా NTR Trust ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని అయితే విశాఖ సాగర తీరంలో ఏర్పాటు చేశారు. సో దానికి మద్దతు పలుకుతూ విశాఖ వాసులంతా కూడా పెద్ద సంఖ్యలో ఈ రన్లో పాల్గొన్నారు. మన దగ్గర కొందరు రన్నర్స్ ఉన్నారు, వారితో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సో మనతో ఈ తలసేమియా రన్లో సంబంధించి పార్టిసిపేట్ చేసిన చాలా మంది మహిళలు ఉన్నారు, వారితో మాట్లాడదాం. మేడం చెప్పండి, ఎలా ఉంది మీరు పార్టిసిపేట్ చేయడం?
చాలా హ్యాపీగా ఉంది. అంటే వాళ్ళకి మనం హెల్ప్ చేస్తున్నామనే సంతృప్తి ఉందండి. NTR Trust వాళ్ళు ఇది అవకాశం ఇచ్చారు అందరూ పార్టిసిపేట్ చేయడానికి, అందరికీ అవేర్నెస్ తీసుకురావడానికి. It is a good, very good.
మీరు ఏ రన్లో పాల్గొంటున్నారు? 3K 5K?
నేను 3K అండి.
3Kలో పాల్గొంటున్నారు.
నేను 65 year old.
Okay
That's why I'm participating in 3K.
okay
మా కోడలు ఉంది, తను అబుదాబి నుంచి వచ్చింది, సమయానికి వచ్చింది.
okay
She also participating with good 10K రన్లో పార్టిసిపేట్ చేస్తుంది. She Surekha.
మీరు రెగ్యులర్గా పార్టిసిపేట్ చేస్తుంటారా ఈ టైప్ ఆఫ్ రన్స్లో?
నేను రెగ్యులర్గా I'm runner.
Okay.
దీనికి ఇక్కడ ఈ టైంకే ఉండటం నాకు చాలా హ్యాపీగా ఉంది. Because this is run for a cause and I'm immensely happy about that.
So చాలామందికి తలసేమియా కోసం తెలియదు. సో ఒక కాజ్ కోసం దీన్ని అంటే ప్రజలు ఎక్కువ అవగాహన కల్పించడం కోసం చేస్తున్నారు. సో మీ వంతుగా ఇక్కడ పార్టిసిపేట్ చేయడం మీకు ఎలా అనిపిస్తుంది? ఏం మెసేజ్ ఇద్దాం అనుకుంటున్నారు?
చాలా బాగా అనిపిస్తుంది. తలసేమియా అంటే మనకి యాక్చువల్లీ చాలా మందికి తెలియకపోవచ్చు. నాకు కూడా ఈ మధ్య తెలిసింది. అదే రెడ్ బ్లడ్ సెల్స్ కంప్లీట్గా డెడ్ అయిపోతూ ఉంటాయి. ఎక్కువగా పిల్లల్లో వస్తూ ఉంటుంది ఈ డిసీజ్ అనేది తెలుసుకున్నాను ఈ మధ్యనే నేను. అండ్ రెగ్యులర్గా ఎవ్రీ 3 మంత్స్కి ఒకసారి బ్లడ్ డొనేట్ చేసే వాళ్ళ బ్లడ్ ఎక్కువగా యూజ్ అవుతుంది దీనికి అని విన్నాను. And yeah, this is what I learnt about it. And ఈ రన్ వల్ల చాలామంది ఇంకా అవేర్నెస్ వస్తుంది అని హోప్ చేస్తున్నాను.
చెప్పండి, మీరు పార్టిసిపేట్ చేయడం ఎలా ఉంది?
నేను నెల్లూరు జిల్లా కావలి నుంచి వచ్చాను. నేను నెల్లూరు జిల్లా కావలి రెడ్ క్రాస్ దాంట్లో తలసీమియా దాంట్లో కూడా మెంబర్గా ఉన్నాను. ఇక్కడ పార్టిసిపేట్ చేసి అందరికి అవగాహన కలిగిస్తున్నారు కాబట్టి నేను కూడా రావడం చాలా సంతోషంగా ఉంది. దీని గురించి చాలామందికి తెలియకుండా ఉంది. నేనే ఆశ్చర్యపోయాను. టీచర్, రిటైర్డ్ టీచర్ నేను అయినా కూడా ఈ పిల్లలకి ఏంటబ్బా ఇంత భయంకరంగా చిన్నపిల్లల్లోనే 6 నెలల బిడ్డప్పటి నుంచే రక్తం తగ్గిపోవడం ఏంటి, కళ్ళు తిరిగి పడిపోవడం ఏంటి, వాళ్ళు పరీక్ష చేస్తే నెలకి 20,000 రూపాయలు ఖర్చు అవుతుంది. సేమ్ రక్తం దొరకాల. దాన్ని కొంతమంది టీమ్ సేవియర్స్ అని ఒక సంస్థను తీసుకొని ఆ పిల్లల్ని కాలేజీల్లో అందరికీ నెంబర్లు తీసుకొని అన్ని రక్త బ్లడ్ గ్రూపులు చేసి వాళ్ళకి ఎవరికి అవసరమో అప్పటికప్పుడు సేకరించగలుగుతున్నారంటే నెంబర్ 1గా దేశ స్థాయిలోనే ఇండియాలో మాది ఫస్ట్గా మొన్న బ్లడ్ డొనేషన్ దాంట్లో ఫస్ట్ ప్లేస్ వచ్చిందనమాట. నిన్న వెళ్ళి తీసుకున్నట్టున్నారు వాళ్ళు. దీని గురించి అవగాహన చేయటం చాలా మంచి విషయము. అందులో సీఎం గారి భార్య నారా భువనేశ్వరి గారే ఉండటం అనేది ఇంకా గొప్ప విషయం. అంటే ఎక్కువ మందికి తెలియటానికి. ఎంతో భయంకరమైనది ఏమంటే క్రమేపీ రక్తం వాళ్ళల్లో తగ్గిపోతూ ఉంటుంది. ఎప్పటికప్పుడు గుర్తించి ఎంత కావాలో అంత మాత్రం ఎక్కించి మిగిలింది వేస్ట్ వదిలేయాలి. అట్లా చేయటం చాలా కష్టం. ఒక్కసారి పట్టించాలంటే 20,000 ఖర్చు అవుతుంది ఒక నెలలో. అట్లాంటిది వాళ్ళకి ప్రోటీన్ ఫుడ్ కూడా అన్నీ ఫ్రీగా ఇవ్వాలి. మొత్తము వాళ్ళని ఆరోగ్యంగా చూడాలి. చదువుకుంటున్నారు ఆ పిల్లలు, 6 ఇయర్స్ అంట, 6 ఏళ్ళ నుంచి కాన్వెంట్కి వెళ్తున్నాడు స్కూల్కి. కానీ ఎంత జాగ్రత్తగా కాపాడాలనేది. కొంతమంది పెద్ద పిల్లలు వస్తున్నారు, పెళ్ళైన వాళ్ళు ఉన్నారు, ఎప్పుడు డిసీజ్ వాళ్ళకి బయటపడుతుందో తెలియలా. వాళ్ళ బోన్లో రక్తం తయారు కాదు. ఆ బోన్ నేరో చేయాలంటే 25 లక్షలు ఖర్చు అవుతుందంట. దానికి ముందుగా ఈ ట్రీట్మెంట్ ఇస్తూ క్రమేణా అది కూడా ఎవరన్నా దాతలుంటే బెంగళూరులో అలాంటివి ఉన్నాయి, అవి కూడా ఇక్కడికి తెప్పించేటట్టు చేస్తున్నారు. మాకైతే నెల్లూరు జిల్లా కావల్లో దానికోసం ప్రయత్నిస్తున్నారు. మొన్న మా రోటరీ క్లబ్ వాళ్ళు 25 లక్షలు డొనేట్ చేశారు వాళ్ళకి. ఇస్తే వాళ్ళు కొంత వేసుకొని మనకి ఇస్తారట. అలా ఏమన్నా వచ్చేవి ఉంటే అవకాశాలు చాలా బాగా చేస్తున్నారు కావలి రెడ్ క్రాస్.
సో ఇప్పుడు ఈ విశాఖలో బీచ్ రోడ్లో
నెంబర్ 1
బీచ్ రోడ్లో ఈ వాక్ చేయడం మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా సంతోషంగా ఉంది. ఇటీవలే మొన్న యోగా క్లాస్కి కూడా వచ్చున్నాను ఇక్కడికి. ఈ దీంట్లో పెట్టడము చాలా హ్యాపీగా, ఎందుకంటే ఎక్కువ మంది ప్రజలు ఎవరికి ఇబ్బంది లేకుండా ఇట్లా చేయటానికి చాలా అవకాశం ఉంది కాబట్టి చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. సంతోషం ఇక్కడికి రావడం. నేను స్కూల్ టీచర్గా ఉన్నా, రిటైర్డ్ అయిపోయినా, క్లాసులు చెప్తున్నా, వన్ డే లీవ్ పెట్టుకుని వచ్చేసాను మళ్ళీ పట్టుకుని. Thank you sir.
చెప్పండి సార్, మీరు తలసేమియాలో రన్లో పాల్గొన్నారు, మీకు ఎలా అనిపిస్తుంది?
రెగ్యులర్గా రన్స్ కోసం అయితే పార్టిసిపేట్ చేస్తామండి, కానీ దీనిలో పార్టిసిపేట్ చేయడం అనేది ఒక ప్రత్యేకం. ఎందుకంటే ఇది ఒక హెల్త్ రిలేటెడ్ అవేర్నెస్ కోసం, ఒక NTR Trust కోసం చేస్తుంది కాబట్టి ఇది ఒక మరీ స్పెషల్. అందుకనే ఫుల్ జోష్గా మేము పార్టిసిపేట్ చేస్తున్నాం. చాలా హ్యాపీగా ఉందండి. Thank you.
మీరు మీ ఫ్యామిలీతో పార్టిసిపేట్ చేస్తారు?
Yes, my family, my wife, my son, my daughter, my nephew, everybody is participating here to just awareness and enjoy this run.
Okay, so చాలామంది యూత్కి దీని పట్ల అవగాహన లేదు. సో మీరు ఏం మెసేజ్ ఇద్దాం అనుకుంటున్నారు?
సో అవగాహన లేదు కాబట్టి అవేర్నెస్ కోసం రెండు విధాలుగా ఇది ఉపయోగపడుతుంది. ఒకటి Health Awareness, రెండు ఫిట్నెస్ అనేది ఎంత ఇంపార్టెంట్ అనేది. సో ఇది మిక్స్డ్ది. I request all youth to participate maximum, if not this time, miss in the next time. So please join us, join our hands and improve our awareness. Thanks, thank you.
Run అనేది ఇవాళ వైజాగ్లో మేము చేసేది ఇది ప్రజలకి థాలసీమియా అంటే ఏంటి, ఈ జబ్బుతో బాధపడుతున్న ఎస్పెషలీ పిల్లల కోసం ఈ Thalassemia Run అనేది మేము తీసుకెళ్తున్నాము. థాలసీమియా అనేది it is a blood genetic disorder. ఈ వ్యాధితో బాధపడుతున్న వ్యక్తులు హిమోగ్లోబిన్ చాలా తక్కువగా ఉంటుంది. వాళ్ళకి ఎప్పుడు బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్ అనేది జరుగుతూ ఉండాలి. అదే కాకుండా వాళ్ళు ఊపిరి కూడా పీల్చుకోలేని పరిస్థితుల్లో ఉంటారు. ఇవన్నీ మా కళ్ళతో చూసి మాకు బ్లడ్ బ్యాంక్ ఉంది, why not మేము కూడా ఈ బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్ సెంటర్స్ పెట్టి ఎస్పెషలీ చిన్నారులకి ఎవరు ఆడుతూ పాడుతా స్కూల్కి వెళ్ళాల్సిన పిల్లలు ఈ వ్యాధితో బాధపడుతున్నారు, వాళ్ళ కోసం బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్ సెంటర్స్ మా బ్లడ్ బ్యాంక్లో మేము తీసుకెళ్తున్నాము. ఆ థాలసీమియా అనేది చాలామందికి తెలీదు. అది తెలియడానికే ఈ Thalassemia Run ఇవాళ ఈ వైజాగ్లో NTR Trust మేము ముందుకు తీసుకెళ్తున్నాము.
మేడం, ఎంతమంది పార్టిసిపేట్ చేస్తారు అంచనా మేడం? వాళ్ళకి ఎలాంటి ఫెసిలిటీస్ ఇస్తారు?
ఇక్కడ సుమారుగా ఒక 7,000 మంది రిజిస్టర్ చేసుకున్నాము. ఇక్కడ ఉండే పోలీస్ వాళ్ళు కానీ, వ్యవస్థ కానీ, మా NTR Trust ద్వారా మేము చాలా జాగ్రత్తలు తీసుకున్నాము. అదే కాకుండా వాళ్ళకి అంబులెన్స్ కానీ, ఎప్పుడు ఏది అవసరమో ప్రతి కిలోమీటర్కి అన్నీ we are taking very good care for the runners and we want to make sure that వాళ్ళు చాలా జాగ్రత్తగా, సురక్షితంగా, ఏమీ ఇబ్బందులు పడకుండా వాళ్ళ ఇంటికి వెళ్ళాలని మేము చాలా we have taken lot of precautions for it.
Madam, agency సంబంధించి కూడా తలసీమియా కేసులు ఎక్కువ ఉన్నాయి కదా మేడం, మీ ఫౌండేషన్ ద్వారా ఎలా చేయబోతున్నారు మేడం ఫ్యూచర్లో?
Yeah, మేము ఇప్పుడు మీరే చూసారు, ఈ 4 AM musical నైట్లో మేము కలెక్ట్ చేసిన ఫండ్స్ ఇవన్నీ థాలసీమియా సెంటర్స్ పెట్టి, 24 కానీ 30 బెడ్ సెంటర్స్ పెట్టి, మేము అక్కడ ఎక్కడ అవసరమో మేము సర్వే చేసి, ఈ థాలసీమియా సెంటర్స్ ఓపెన్ చేసి, ఎస్పెషల్లీ చిల్డ్రన్ని మేము ట్రాన్స్పోర్టేషన్ ఇచ్చి, ఆ పిల్లల్ని తీసుకొచ్చి ఫ్రీ బ్లడ్, ఫ్రీ ట్రాన్స్ఫ్యూషన్, దానికి ఫిల్టర్స్ అవసరం, అది కూడా ఫ్రీగా ఇద్దామని, అట్లానే వాళ్ళకి ప్రతి నెల 4,000 6,000 మందులకి ఖర్చు అవుతుంది, అది కూడా మా ట్రస్ట్ ద్వారా మేము తీసుకెళ్దామని నిశ్చయించుకున్నాము.
చాలా ఎంకరేజింగ్గా ఉందండి. ఒక సోషల్ కాజ్ కోసం ఇదంతా చేస్తున్నారు. ఇన్ఫ్యాక్ట్ నేను ఒక మ్యారథాన్ రన్నర్. నా వైఫ్ని కూడా తీసుకొచ్చాను. 5 కిలోమీటర్స్ తనతో పాటు చేయాలి, తనకి కూడా ఒక ఎంకరేజ్ చేయాలి అనే ఉద్దేశంతో. బట్ ఇది ఒక ఇనిషియేటివ్. ఇలాగా ఒక సోషల్ కాజ్ కోసం, డబ్బు కోసమనే కాకుండా చేయడం అనేది ఒక గ్రేట్ థింగ్.
మేడం, మీరు చెప్పండి, మీరు ఎలా పార్టిసిపేట్ చేయడం?
చాలా బావుందండి. నేను పార్టిసిపేట్ చేస్తున్నాను. జనరల్‌గా నేను రన్నర్ కాదు. బట్ ఈ కాజ్ చూసి చేయాలనిపిచ్చింది. మా హస్బెండ్ సపోర్ట్ తోటి నేను కూడా చేయాలనుకుంటున్నాను. మంచి కాజ్ కదా! సో, పార్టిసిపేట్ చేద్దాము, చూద్దాము అని చెప్పేసొచ్చాను. వెరీ హ్యాపీ అండి. చాలా హ్యాపీగా ఉంది పార్టిసిపేట్ చేయడం. ఇలాగే ఇంకా ముందు ముందు వాళ్ళు రన్ చేస్తూ ఉంటే బావుంటుందనిపిస్తోంది. ఇలాంటి మంచి మంచి ప్రోగ్రామ్స్ ఆర్గనైజ్ చేస్తే అంటే అవేర్‌నెస్ కూడా వస్తుంది ప్రజల్లో. ఇలాంటి సోషల్ కాజ్ కోసం పనిచేసేవాళ్ళు చాలా తక్కువ కదండీ.
అవును మేడం.
సో, చాలా హ్యాపీగా ఉంది. Thank you అండి.
సో మీరు ఫస్ట్ టైం రన్ చేస్తున్నారు మేడం?
లేదు, ఇదివరకు చేశాను. బట్ ఇలాగ సోషల్ కాజ్ కోసం చేయడం అనేది ఫస్ట్ టైమ్.
First time.
మా
సో వైజాగ్ బీచ్ రోడ్లో ఒక సోషల్ కాజ్ కోసం మీరు మీ హస్బెండ్తో పరిగెడుతున్నారు, ఆ ఫీల్ ఎలా ఉంది?
చాలా హ్యాపీగా ఉందండి. ఎందుకంటే తను మారథాన్ రన్నరు. సో, నా కోసం ఆయన తన ఇది తగ్గిచ్చారనమాట. నేను ఎక్కువ రన్ చేయలేనని. 5 కిలోమీటర్స్ పెట్టారు. యాక్చువల్‌గా తను 40 కిలోమీటర్స్ అబోవ్ చేస్తారు.
ఓకే.
బట్ నా కోసం చేస్తున్నారు. అందుకని ఇంకా హ్యాపీగా ఉంది. ఇద్దరం కలిసి చేయడం అనేది.
Thank you.
So ఏదైతే ఈ రన్లో ఏదైతే సోషల్ కాజ్ తలసేమియా వ్యాధిగ్రస్తుల కోసం ఆ వ్యాధి పట్ల అవగాహన కల్పించడం కోసం చేస్తున్నటువంటి ఈ రన్లో పార్టిసిపేట్ చేయడం చాలా ఆనందంగా ఉందని విశాఖవాసులు చెప్తున్నారు. విశాఖవాసులే కాదు, చాలా సుదూర ప్రాంతాల నుంచి కూడా ఈ రన్లో పాల్గొనేందుకు, ఎందుకంటే 10K, 5K, 3K ఉంది. సో ఈ మూడు రన్లో పాల్గొనేందుకు పెద్ద సంఖ్యలో అయితే తరలి వచ్చారు. సో ఈ ఏదైతే తలసేమియా గురించి ప్రతి ఒక్కరూ అవగాహన పొంది సో వారికి ఎటువంటి సహాయం చేయాలంటే ఏం చేయాలనే విషయాలను ఈ కార్యక్రమం ద్వారా అవగాహన కల్పించవచ్చు అనే విషయాలను NTR Trust ద్వారా తెలియజేస్తున్నామని ఇప్పటికే నిర్వాహకులు చెప్పారు. కెమెరామెన్ ముఖేష్తో కిరణ్, Politikos, విశాఖ నుంచి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.